విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. ఎవరైతే అనవసరపు కోరికలను విడిచిపెట్టి, అంటే కనపడే విషయాలు, వినపడే విషయాలన్నింటినీ మనస్సుకు పట్టించుకోకుండా, విషయాల పట్ల ఆశ లేకుండా అహంకారం విడిచిపెట్టి ప్రవర్తించేవారే శాంతిని పొందుతున్నారు. అనవసరపు విషయాలను, అనవసరపు కోరికలను విడిచిపెట్టిన మళ్ళీ వాటిని పొరపాటున కూడా మనస్సులోనికి రానియకూడదు. ఏ ఒక్క అనవసరపు విషయాన్ని అయినా మనస్సులోనికి రానిచ్చి తలుచుకోవడం మొదలు పెడితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆలోచనలు పెరుగుతూనే పోతాయి. మనిషి ప్రశాంతతను ఈ ఆలోచనలు చెడగొడతాయి. ఏ విధంగా అయితే ప్రశాంతంగా ఉన్న చెరువులో ఒక్క రాయి ఒక్క ప్రదేశంలో విసిరేస్తే చెరువులో ఉన్న నీరంతా అలలు అలలుగా కదులుతుందో, అలాగే మనసంతా ఈ ఆలోచనలు పెరిగి పెరిగిపోతాయి. ఎన్నో కష్టాలు మనిషి అనుభవించవలసి వస్తుంది. అందువలన ఏ ఒక్క అనవసరపు విషయాలను మనస్సులోనికి రానియకుండా ఉన్నప్పుడే మనిషికి విజయం సొంతమవుతుంది, ఆనందంగా ఉంటాడు.